ఈరోజు ఈ కార్యక్రమం పేరుతో నేను మీ ఉదయగురి కాన్స్టివెన్సీకి రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే బీపీఆర్ గారు ఎప్పుడు ఉదయగిరి కాన్స్ట్యెన్సీని కలవరిస్తూ ఉంటారు మేము ఫౌండేషన్ స్టార్ట్ చేసి రెండు వేల పదహారులో ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ బిపిఆర్ అమృతధార అది ఈ ఉదయగిరి కాన్స్టిట్యూన్సీ నుంచే ఇక్కడ ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళని కలవడానికి కూడా వాళ్ళు మాకు ఇది అవసరము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఎవరు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు నేను వెళ్ళినప్పుడు నాకు చెప్పారు కాబట్టి నేను వాళ్ళకి మాటిచ్చాను నేను చెయ్యాలి అని చెప్పి ఉదయగిరి నుంచే అమృతధార పథకం స్టార్ట్ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా రెండు వందల ప్లాంట్లను మేము పెట్టి పెట్టడమే కాకుండా ఈ రోజు కూడా రెండు వేల పదహారు పదహారులో మేము ఏదైతే మొదలు పెట్టామో ఆ ఈ ఈరోజు కూడా రన్నింగ్లో పెట్టి ఇప్పటికి కూడా వాటిని అందరికీ అందించగలుగుతున్నాము అంటే మాకు ఉన్న స్టాఫ్ కూడా అందులో ఒక భాగం వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు కూడా తెలపాలి అదేవిధంగా ఈరోజు దాని తర్వాత మేము బీపీఆర్ విద్య బీపీఆర్ వైద్యం అలాగే బీపీఆర్ వికాస్ ఇలాగే ఇంకా చాలా చాలా చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విపిఆర్ నేత్ర ప్రారంభించడం ఇది కూడా మీకు సార్ ఇప్పటికే చాలా సార్లు చెప్పారు మొన్న ఉదయగిరికి మేమిద్దరము వచ్చినప్పుడే అక్కడ ఒక పెద్ద అయిన కళ్ళు సరిగా కనపట్టం లేదయ్యా మేము చూపించుకోవడానికి మాకు వసతులు లేవు అని చెప్పడం జరిగింది సో ఇటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలము అని చెప్పి ఆలోచించి ఆయన ఆలోచనలో నుంచి పుట్టిన ప్రాజెక్టే ఈ వీపీఆర్ నేత్ర సో కాబట్టి ఈ వీపీఆర్ నేత్ర అనేది నేను ఇంకా సురేష్ చెప్పినట్టు నేను వద్దు ఉదయగిరికి వెళ్ళమని చెప్పలేదు ముందు మా కోరిలోనే పెట్టమనే చెప్పాను నేను కానీ ఆయనే చెప్పారు లేదు లేదు ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు లేదు లేదు నేను ఉదయగిరి నుంచే పెట్టాలి ఎందుకంటే ఉదయగిరిలో ప్రజలు ఫస్ట్ అడిగారు ఉదయగిరి నాకు ఇష్టం నాకు సెంటిమెంట్ అందుకని నేను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి కోవుని పక్కనే ఉన్న కోవును వదిలేసి ఉదయగిరి నియోజకవర్గానికి ఈరోజు ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది కాబట్టి ఇంకొకటి కూడా మనం ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దానికి ఇలా నాయకులు కానీ చారిటబుల్ ట్రస్ట్ కానీ వచ్చి మీకు మంచి చేస్తాము అంటే ఇది మన ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి దానికి సపోర్ట్ చేసే కాకర్ల సురేష్ లాంటి ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఆయన ఎంతో మనస్ఫూర్తిగా ఎంపీగా చేస్తున్న ఈ కార్యక్రమం మన కౌన్సిన్సీ ప్రజలకి ఎంతో మందికి వెలుగునిస్తుంది అనే ఆలోచనతో ఆయన కూడా ఇందులో భాగమై ఆయన దీంట్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం అదే విధంగా ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా ఇప్పుడు మేము ఈ ఇదే ఫౌండేషన్ పేరుతో క్యాన్సర్ బస్ ఒకటి స్విమ్స్కి ఇచ్చాం కోవూరు కాన్స్టిటెన్సీలో పదివేల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నెల్లూరుకి తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీలో పదివేల మందికి ఫ్రీగా ఒక్కొక్క టెస్ట్ ఇంచుమించు ముప్పై వేలు నలభై వేలు అయ్యే టెస్ట్లు మహిళలకి ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సరు సర్వైకల్ క్యాన్సరు ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకోలేరు ముందుగా టెస్ట్ చేయిస్తామని చెప్పి నేను మహిళలకు అందరికీ చేయించడం జరిగింది అందులో పదివేల మందికి చేయిస్తే వెయ్యి మంది దాకా అర్లీ క్యాన్సర్ డిటెక్ట్ చేయగలిగాము ఆ క్యాన్సర్ పేషెంట్ని ఎక్కడికెక్కడికి పంపించాలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకునే విధంగా చేసి వాళ్ళ లైఫ్లు వాళ్ళ మనము మెరుగుపరచగలిగాము క్యాన్సర్ ఇంకా ఉదిరిపోకుండా ఆపగలిగాము సో ఆ మేము చేసినప్పుడు కోవరు కాన్స్టిటెన్సీలో ప్రతి నాయకుడు కార్యకర్త ఏఎన్ఎంలు సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని ప్రజల వరకు తీసుకెళ్లేటట్టు పనిచేయగలిగాడు అలాగే మీడియా మిత్రులు కూడా అందరూ ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని సక్సెస్ చేయగలిగారు అలాగే ఈరోజు ఉదయగిరిలో ఎంతో ఉన్నత ఆశయంతో మేము ఈ విపిఆర్ నేత్రాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది విపిఆర్ గారి కళలు వీళ్ళందరికీ కూడా మంచి జరగాలి పేద ప్రజలకి అని చెప్పి ఎలాగ అనుకున్నారో అది జరగాలంటే స్థానిక నాయకులు ఏఎన్ఎంలు సచివాలయ సిబ్బంది ఎమ్మెల్యే గారు అందరూ కూడా